Welcome back to Sri Bhakthi T V. Dear friends,
జనరల్గా మన భారతీయుల నమ్మకం ప్రకారం మరియు పురాణాల ప్రకారం పిల్లి ఎదురొస్తే అది అశుభంగా పరిగణిస్తారు. పిల్లి వల్ల అశుభం ఎందుకు జరుగుతుంది, పిల్లి ఎదురైతే ఏమవుతుంది తెలుసుకుందాం. మన దేశ సనాతన సంప్రదాయాలు ఎంతో విలువనిస్తారు. ముఖ్యంగా కొన్ని శునకాలు బాగా విశ్వసిస్తారు. వాటిలో పిల్లి ఎదురవడం అశుభంగా అనుకుంటారు. వ్యక్తులు వెళ్తున్న సమయంలో పిల్లి ఎదురైతే ఆ ప్రోగ్రామ్ని ఒక పది నిమిషాలు వాయిదా వేసుకుని మరీ ఆగి మరీ ముందుకెళ్తుంటారు. ఇలా ఎందుకు చేస్తారు? అన్నిటికంటే దీన్ని వెనుక ఉన్న నమ్మకం ఏమిటి? పిల్లి కనిపించడం నిజంగా దురదృష్టకరమా? అంతేకాకుండా ఈ నమ్మకాల వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ రోజు మీకు ఈ విషయం గురించి చెప్పబోతున్నా. పిల్లి ఎదురైతే ఏమవుతుంది? ఈ నమ్మకాల వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుని అశుభ గ్రహంగా భావిస్తాం. ఇది మీ జీవితంలో అనేక సమస్యలకు కారణమవుతుంది. ఈ అశుభ ప్రభావం కారణంగా జీవితంలో ప్రతి అనుకూలత ఎదురవుతుంది. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వేదిక జ్యోతిశాస్త్ర ప్రకారం రాహుని సవారిగా చెప్తారు. రాహు ప్రయాణం కారణంగా భారతీయుల మార్గంలో పిల్లి ఎదురు రావడం అశుభం, దురదృష్టకరంగా భావిస్తారు. అంతేకాకుండా రాహు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉందని విశ్వసిస్తారు. కొన్ని గ్రంథాల ప్రకారం సంపద దేవత అయితే మహాలక్ష్మి దరిద్రంగా ఆ లక్ష్మిని పేదరికానికి దేవతగా భావిస్తారు. ఆ లక్ష్మి ఎల్లప్పుడూ జీవితంలో పేదరికం, ఇబ్బందులు తీసుకొస్తుంది. పిల్లి ఆ లక్ష్మి రైడ్గా చేయబడింది. ఈ రూపంలో పిల్లి భారతీయ ప్రజల దురదృష్టకారానికి చిహ్నంగా పరిగణిస్తారు. అయితే పిల్లి వల్ల కూడా మనకు ఆ పిల్లి ఏ రోజైతే మన ఇంట్లో వస్తుందో ఆ రోజు మనకు లక్ష్మి వస్తుందంట. అదేంటో తెలుసుకుందాం. దీపావళి రోజు పిల్లి ఇంట్లో ప్రవేశిస్తే శ్రేయస్కరం. అంతేకాకుండా పిల్లి ఇంటికి వచ్చిన మలమూత్రాలు విసర్జన చేస్తే పేదరికం పోతుంది, ఆనందం, శ్రేయస్సుతో పాటు సంపద లభిస్తుంది అంటారు. అయితే ఇది సాధారణంగా జరగదు, ఎందుకంటే ఇది వారికి ఇబ్బంది కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో పిల్లి వచ్చినా ఆ లక్ష్మి మీ ఇంటికి వదిలిపోతుందని నమ్ముతారు. కర్ణాటకలోని మాండ్య జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న లేలే గ్రామంలో పిల్లి పవిత్రంగా ప్రయాణిస్తారు. అంతేకాకుండా ఆమె ఉన్న పిల్లి ఆలయం దేవతగా పూజించబడుతుంది. ఇక్కడ పిల్లి ఆరాధన సాంప్రదాయం వెయ్యి సంవత్సరాలకు పైగా ఉంది. ఇదే సమయంలో ఈజిప్ట్లో కూడా పిల్లిని దేవతగా భావిస్తారు. భారతదేశ సాహస ప్రపంచ ఈజిప్ట్లో కూడా పిల్లిని దేవతగా పూజిస్తారు. భారతదేశంలో సహా ప్రపంచంగా పిల్లిని గురించి విభిన్న నమ్మకాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, పిల్లి గురించి మీకున్న అపోహలు తొలగిపోయాయి కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.